ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ నరసింహ గారు అయితే పంపించారండి ఇందులో మనకు రెండు మంచి కత్తికాల పుంజులైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్ ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకి ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలుగా చెప్పారండి ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమి గల సేతువా దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు దీని వయసు చూసుకున్నట్లయితే పన్నెండు నెలలుగా చెప్పారండి ఇక వీటి ధర విషయం చూసుకున్నట్లయితే ఇవిడిగా అయితే చెప్పలేదండి జత మీద పదకొండు వేల రూపాయలుగా చెప్పారండి జతగా తీసుకున్న వారికి అయితే కొద్దిపాటి తగ్గింపు అయితే ఇవ్వగలరు ఫ్రెండ్స్ ఇక రవాణా విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్ లో ఇస్తానండి అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి డౌట్స్ క్లియర్ గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్